నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కన్న తండ్రి కాలయముడయ్యాడు. అల్లారు ముద్దుగా పెంచాల్సిన కన్న తండ్రి ముక్కు నోరు మూసి కుమారుడి ప్రాణాన్ని తీసేశాడు. ఈ హృదయ విదారకమైన ఘటన కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం పోచారం గ్రామంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పోచారం గ్రామానికి చెందిన అక్షితకు లింగంపేట మండలం పోల్కంపేట గ్రామానికి చెందిన నార్వా అనిల్తో 5 ఏళ్ల క్రితం పెళ్ళయింది. వీరికి 4 ఏళ్ల కుమారుడు శశాంక్ ఉన్నాడు. 7 నెలల కుమార్తె కూడా ఉంది. మంగళవారం మెదక్ జిల్లా శాలిపేట గ్రామంలో బోనాల పండుగ కోసం పిల్లలతో కలిసి బంధువుల ఇంటికి వెళ్లారు. అక్కడ శశాంక్తో ఆడుకుంటూ ఉన్న క్రమంలో అనిల్ సోదరి కుమార్తె మెట్లపై నుంచి కింద పడిపోయింది. ఈ విషయంలో రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగింది. అనంతరం దంపతులు పోల్కంపేటకు తిరిగి వచ్చారు. అక్కడ భార్యాభర్తల మధ్య గొడవ జరగడంతో భార్యను అనిల్ కొట్టాడు. అలాగే వైద్య చికిత్స కోసం తనను పుట్టింటికి తీసుకువెళ్లాలని అక్షిత అడగడంతో గురువారం కుటుంబంతో కలిసి పోచారానికి వచ్చారు. స్థానికంగా ఉన్న హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న అక్షిత పుట్టింటి వద్ద విశ్రాంతి తీసుకుంటూ ఉంది. ఇదే సమయంలో శశాంక్ను తండ్రి బైక్ పైన గ్రామ శివారుకు తీసుకువెళ్లాడు. గొడవంతటికి శశాంకే కారణమని కోపంతో ఆ యొక్క చిన్నారి ముక్కు నోరు మూశాడు. దీంతో అతడు స్పృహ కోల్పోయాడు. కొంతసేపటికే ఇంటికి తీసుకువెళ్లాడు. అపస్మారక స్థితిలో ఉన్న శశాంకును చూసిన తల్లి బంధువులు వైద్యం కోసం నాగిరెడ్డిపేటలోని ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. వైద్యులు పరిశీలించి అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. అనిల్ను అక్షిత బంధువులు నిలదీయగా భార్యపై కోపంతోనే తానే చంపినట్లు చెప్పి అక్కడ నుంచి పరారయ్యాడు. అక్షిత ఇచ్చిన ఫిర్యాదు మేరకు అనిల్ పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబాల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అలాగే ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో పెద్దవాళ్ళ మీద కోపం పిల్లల మీద చూపి చాలామంది పిల్లలను చంపుతూ ఉన్నారు. ఇది చాలా తప్పు. నీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే అవతలి వాళ్ళతో పోరాడు, కొట్లాడు. కానీ అభం శుభం తెలియని పిల్లలు ఏం చేశారు? ఇటువంటి సమాజంలో మనం బతుకుతూ ఉన్నామా అని చెప్పేసి చాలా బాధగా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.